Pradeep, కనీసం ఈ సంక్రాంతికైనా పెళ్లి చేసుకో Pradeep.
అది వద్దంటాడు మావాడు.
ముందు చక్కగా ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఒక మంచి అత్త వస్తుంది.
పెళ్లి చేసుకుంటే ఒక అత్త వస్తుంది. ఇప్పుడు చూడు ఎంత మంది అత్తలు ఉన్నారు నాకు.
సామెత చెప్పినట్టుంది, వండుకున్నోడికి ఒకటే కూర, అడుక్కు తినేవాడికి అరవై కూరలు అన్నట్టు.
భయ్యా, మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయా.
ఏంటది?
మా ఇంట్లో మంచి లడ్డు లాంటి అమ్మాయి ఉంది.
అవును నిజమే, ముందు మా చెల్లిని చూడు. పెళ్ళా ఉంటే ఇలా ఉంటుంది.
ఈవిడ నన్ను తలెత్తుకునేలా చేస్తున్నారు.
పతియే ప్రత్యక్ష దైవం అని చెప్తారు, కానీ నాకు మాత్రం ప్రదీపే ప్రత్యక్ష దైవం.
చచ్చిపోయిన బాబు ఫీలింగ్స్ అని చచ్చిపోయిన బాబు.
భార్య అలిగిందనుకో, అలక తీర్చాలంటే టాప్ బెస్ట్ థింగ్ నువ్వేం చేస్తావు?
హీరోయిన్ కంటే చాలా బాగున్నావు అని చెప్పి.
ఏ హీరోయిన్? ఏ హీరోయిన్?
ఏ హీరోయిన్ కంటే?
కాజల్.
ఈయనైతే శ్యామల గారు అని చెప్తారట. వెంటనే నమ్మేసిద్ది ఆవిడ, వెంటనే నమ్మేసిద్ది ఆవిడ.
అది స్ట్రైట్ గా ఒకటే తెలుసు, గట్టిగా హగ్ చేసుకొని తన ఫోర్ హెడ్ మీద కిస్ చేసి నేనేం తప్పు చేసి నన్ను క్షమించు అంట.
Adarsh uncle, Adarsh uncle, come on.
Hello.
మీరే అంకుల్ అన్నారు, ఇంకేం చెప్తాను సమాధానం.
ఆవిడకంటే హక్కు ఉందండి, సమానమైన ఏజ్, సమానమైన ఏజ్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
నేను నీకు ఎవరినిచ్చి కట్టబెడదాం అనుకున్నా, నువ్వు వెళ్ళి ఎవరితో డాన్స్ చేసావు?
ఇప్పటికైనా నిజం చూసారా?
జస్ట్ డాన్స్ చేశాను, జీవితాంతం మీతోనే ఉంటానని చెప్తున్నాను.
దేవుడా,
హైట్ మ్యాచ్ అవ్వదు, వద్దు రా.
ఏంటో అనుకున్నా, ఏదో జరిగింది ఇక్కడ.
నాకు మీ చెల్లి అన్నప్పుడే డౌట్ వచ్చింది.
ఇప్పుడు సాష్టాంగ నమస్కారం చేయ ఒకసారి. మీరు బెస్ట్ జోడీ కాబట్టి మా వాళ్ళందరూ చెప్పులు ఇప్పేసి వేళ్ళు తొక్కుతారు. ఇందులో సృష్టి ఎవరో మీరు గెస్ చేయాలి.
కక్ష కట్టారా?
ఇది మామూలు రివెంజ్ కాదు.
నీ కళ్ళని పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు, ఆ చూపులనల్లా తొక్కుకు వెళ్ళకు దయలేదా అసలు. సామజవర గమనా నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పతగునా. సామజవర గమనా నిన్ను చూసి ఆగగలనా, మనసు మీద వయసుకున్న అదుపు చెప్పతగునా. నీ కళ్ళని పట్టుకు వదలనన్నవి చూడే నా కళ్ళు, ఆ చూపులనల్లా తొక్కుకు వెళ్ళకు దయలేదా అసలు.
ఇప్పటి వరకు ఐదుగురు ఇలా తొక్కునే లాస్ట్ లో ఒక ఆరో వింత జంతువు వెళ్ళింది.
అమ్మాయిలు అన్నారు, సన్నీ నువ్వు అమ్మాయి ఎప్పుడయ్యావురా?
దీన్ని బట్టి చూసారా, ఎవ్వరి పేరు చెప్పలే, ఓన్లీ సన్నీ పేరు చెప్పారంటే సన్నీ అండ్ ఆకర్ష్ కెమిస్ట్రీ ఎంత బాగుంది, ఎంత బాగుంది.
Pradeep Machiraju అనే నేను.
నువ్వు కాదు, అది నేను కదరా.
आज रात शादी करूंगा, कल रात बाप बनूंगा.
आज रात शादी करूंगा, कल रात అరే కల్ అంటే నిన్న కదరా.
రేపు కూడా కళ్ళే అంటారు.
ఓకే
రేపు రాత్ ఛీ, రేపు రాత్ అంటే పరశురామ్ రాత్, పరశురామ్ రాత్,
పరశురామ పరశురామ పరశుమ్ రాత్ బుట్టా హోగా తేరా బాప్.
బుడ్డా బనుంగా,
అన్న పెళ్లి చేసుకో అన్న.
నీకెందుకురా?
ఆయన పుట్టే కూతురు నాకు పెళ్లి చేస్తాడని.
అరే నీ కాన్సెప్ట్ జనరేషన్స్ దాటిందిరా.
నాకు ఎవరు ఈటూలే.
Same problem, same problem.
Usual గా అమ్మాయి చూపులకు చిక్కకుండా పారిపోతూ ఉంటావు, ఇప్పుడు నువ్వు ఎక్కడికి తప్పించుకుంటావు నేను చూస్తా.
కొంటె చూపుతో నీ కొంటె చూపుతో నా మనసు మెల్లగా చల్లగా దోచావే, చిన్ని నవ్వుతో ఒక చిలిపి నవ్వుతో ఏదో మాయ చేసి అంతలోనే మౌనమేలనే.
కొంటెగా చూడమంటే నువ్వు చూసేసావా?
నేను మామూలుగా చూసి అది కొంటే నాకు తెలియదు.
Next song.
He's so cool, he's so hot, he's just awesome.
Kasi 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 kasi.
Chiranjeevi గారు ఏమన్నారు నిన్న?
ఏమన్నారు?
మంచిని మైక్ లో చెప్పుకోవాలి, చెడుని చెవులో చెప్పుకోవాలి.
మీరు అసలు చెడు చెప్పరు, ఎందుకంటే మీరు కౌశల్.